ఆనందపురంలోని ఆనందపురం జెడ్పీ హై స్కూల్లో సాంస్కృ సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు డాక్టర్ KurmanaPremanandaRao గారికి ఆయన ఉద్యోగ విరమణ సందర్భంగా సహోప సహోపాధ్యాయులు శుక్రవారం ఘనంగా సన్మానం చేశారు. పద్మనాభం ఏఎం పద్మనాభం మాట్లాడుతూ విద్యాశాఖలో ఎంఆర్పీల బాధ్యత ముఖ్యమని, ప్రేమానందరావు ఈ బాధ్యతను సమర్థవంతంగా నిర్వహించారని ప్రశంసించారు. యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి అంబేద్కర్ మాట్లాడుతూ ప్రేమానందరావు ఉపాధ్యాయునిగా అనేక మందికి శిక్షణ ఇస్తూ ఉత్తమ బిరుదులు పొందారని తెలిపారు. ఉద్యోగానికి మాత్రమే రిటైర్మెంట్ ఉంటుందని, సమాజ సేవకు లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన లక్ష్మణ్ కుమార్, మాజీ ప్రధానోపాధ్యాయులు మురళీమోహన్, అడవివరం ప్రధానోపాధ్యాయులు ఎం పైడిరాజు, ఉపాధ్యాయులు ఎస్ఎంసీ చైర్మన్ లక్ష్మి, ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇష్టమైన శక్తి నిర్వర్తించి నేడు ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదున ఉద్యోగ విరమణ అందుకున్నారు. అనురాగంబైన కళ్యాణం నుండి రెండు వేల తొమ్మిది వరకు, అలాగే అనంతరం ఎంపీ యూపీఎస్ పెదనాగమైపాలెం భీమిలి మండలం నందు వందల ఎనభై ఆరు నుండి ఎంపీ ఎలిమెంటరీ స్కూల్ రంగరాయపురం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు, అనంతరం ఎంపీ ఎలిమెంటరీ స్కూల్ దేవుని పాలవలస రణస్థలం మండలం నందు ఆరు ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి పదహారు తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు, అనంతరం అంతర్జిల్లా బదిలీపై విశాఖపట్నంకు అల్లుడిగా అనేక సత్కారాలు పొంది సరస రసాత్మక కవన కాల్పనికంగా అత్యంత ఇష్టమైన శక్తి.